తీసుకొచ్చానండి ఒక అర కేజీ. పిల్లలకి జుట్టు ఊడిపోకుండా, చుండ్రు రాకుండా, అందుకోసం ఫ్రెండ్స్ జుట్టు దృఢంగా ఉంటుంది అనేసి నేను తీసుకొచ్చాను ఫ్రెండ్స్. కుంకుడుకాయ చాలా మంచిదండి తలకి. మనం కుంకుడుకాయలు ముందుగా కొట్టి పక్కన పెట్టేసుకొని మనం తల స్నానం చేయబోయే ముందు ఒక అరగంట వేడి నీళ్ళలో వేసుకుంటే చాలు ఫ్రెండ్స్. చక్కగా తొందరగా నానతాయి, బాగుంటుంది. అంటే పిచ్చుకోవడానికి వీలుగా ఉంటుంది కుంకుడుకాయలు. ఫ్రెండ్స్, ఈ నల్ల తీసేసి ఈ తెల్లది వేసుకోవాలండి, మంచిది తలకి. ఇలా పేపర్లో చుట్టుకొని పొట్లం కట్టుకొని మనకు కావాల్సినప్పుడల్లా తీసుకోవాలి ఫ్రెండ్స్. డబ్బాలో పెట్టేసుకోవాలి. తెల్లది ఇందులో వేసుకోవాలండి ఫ్రెండ్స్. కుంకుడుకాయలు ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. అలాగే జుట్టు ఊడిపోకుండా చుండ్రు రాకుండా ఉంటుందండి. పేలు అలాంటివి ఉండకుండా ఉంటాయండి కుంకుడుకాయ వల్ల ఉపయోగాలు.
ఇప్పుడు ఎవరు వాడట్లేదండి, అందరు షాంపూలు పెట్టేస్తున్నారు, జుట్టు అంతా ఊడిపోతుందండి. అందుకోసం జుట్టు ఊడిపోకుండా కుంకుడుకాయలు వాడితే చాలా మంచిదండి. చుండ్రు, పేలు ఇలాంటివి ఏవి పిల్లల తలలో పడకుండా ఉంటాయండి. లైవ్ చూస్తున్నందుకు ధన్యవాదాలండి మీ అందరికి కూడా. నా ఛానల్ చూస్తున్నారు అందరిని బట్టి అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మీరు ప్రోత్సహించబట్టే నా ఛానల్ ఇప్పటి వరకు కూడా కొనసాగుతుందండి. అలాగే వంటింటి చిట్కాలు చిన్న చిన్నవి నాకు తెలిసినవి చెప్తుంటానండి. ఈ ఖాళీ సమయాల్లో ఇట్లాంటి పనులు చేసుకోవాలండి. ఉదయం పూట కాకుండా మధ్యాహ్నం పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు, అలాగే మనం ఒంటరిగా ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేసుకోవాలండి, టీవీ చూడకుండా. రేపు పెడదాంలే అంతే.
ఫ్రెండ్స్, నేను వంటలు చేస్తాను ఫ్రెండ్స్, పచ్చళ్ళు పెడుతున్నాను. అలాగే ఫ్రెండ్స్, మీరు కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే తెలియచేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో ఏంటో నాకు తెలియదు కొన్ని వంటలు. ఫ్రెండ్స్, కాల్చిన వంకాయ పచ్చడి చేశాను, అలాగే దోసబుడాల పచ్చడి చేశాను ఫ్రెండ్స్. ఇక గతంలో అయితే ఫ్రెండ్స్ మెత్తళ్ళు గోంగూర చేశాను ఫ్రెండ్స్. చాలా వ్యూస్ వచ్చాయి, మీరందరూ చూడబట్టే అలాగ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా చాలా వంటలు చేశానండి, నాకైతే గుర్తు రావట్లేదు. దాదాపు 250 300 వంటల దాకా చేశాను ఫ్రెండ్స్. నల్లదనేది ఉండకూడదండి, ఓన్లీ తెల్లది ఒకటే, ఎల్లో కలర్ ఉన్నదే మనం కుంకుడుకాయ రసంలో పిండుకోవాలండి. ఫ్రెండ్స్, కుంకుడుకాయలలో మనం మందార ఆకు వేసుకోవచ్చు, మందార పువ్వులు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కుంకుడుకాయలు బాగా నలిపి జావలాగా వస్తుందండి. ఆ జిల్లు వచ్చినప్పుడు మనం పిల్లలకు బాగా రుద్ది తలస్నానం చేపిస్తే జుట్టు బాగుంటుందండి. ఆ వీడియో కూడా పెడతానండి ఒకసారి నేను.
ఈ కుంకుడుకాయల విత్తనాలండి లాస్ట్లో మనం మిగిలిపోయినాయి పగలగొట్టేసి దానిలో వేసుకోవాలండి విత్తనాలన్నీ. న్యాచురల్ అని ఎవరికి ఇష్టం ఉండట్లేదండి, షాంపూలు బాగా అలవాటు పడిపోయి. కానీ ఈ చెట్టు నుండి వచ్చినాయి మనకు ఎటువంటి హాని చేయదండి కుంకుడుకాయలు. మంచిదండి కుంకుడుకాయలతో స్నానం చేస్తే తల స్నానం. ఇప్పుడు బిజీగా ఉండిపోయే వాళ్ళందరూ కూడా అండి షాంపూలు పెడుతున్నారు. అలా జుట్టు కూడా రాలడానికి కారణం అయ్యేనండి. ఫ్రెండ్స్, కుంకుడుకాయ రసం కళ్ళల్లో పడితే కూడా చాలా మంచిదండి కళ్ళకి.
ఫ్రెండ్స్, గుండ్రాయి ఉంటే గుండ్రాయితో కొట్టుకోవచ్చండి. గుండ్రాయి లేదనేసి నేను సుత్తితో కొడుతున్నానండి. గ్రామాల సైడ్ వెళ్ళినప్పుడు అండి గుండ్రాలు అయితే ఉంటాయండి. ఈసారి వెళ్ళినప్పుడు మీకు చూపించి తీసుకొస్తానండి. సమ్మర్లో వెళ్తుంటాము మేము గ్రామాల సైడు. ఫ్రెండ్స్, ఎన్ని షాంపూలు వచ్చినప్పటికీ, ఎన్ని రకాల పేర్లు వచ్చినప్పటికీ ఫ్రెండ్స్, కుంకుడుకాయకి సాటి అయింది లేదు ఫ్రెండ్స్. అందుకోసం నేను కుంకుడుకాయ వాడుతున్నానండి పిల్లలకి. నాకెందుకు పోయేదానికి. స్నానం చేయబోయే ముందు ఒక అరగంట అయితే సరిపోయిద్దండి. వేడి నీళ్ళల్లో వేస్తే చక్కగా నానిపోయిద్ది. ఆ తర్వాత కంత తీసుకొని రసం మాత్రమే మనం వాడుకోవాలండి. తెలియంది ఏం కాదండి, చాలామందికి తెలుసు కుంకుడుకాయ గురించి. అయినప్పటికీ నాకు చెప్పాలనిపించిందండి, కొంతమందికి తెలియదు. అందుకోసం నేను ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్.
ఇంకా నలుగురు సరిపోతాయండి ఈ కుంకుడుకాయలు. 100 గ్రాములు ఉంటాయండి ఇవి. ఇంకా 200 గ్రాములు ఉన్నాయండి ఇవి. మొత్తం అర కేజీ తీసుకొచ్చాం ఫ్రెండ్స్. 100 గ్రాములు ఉంటాయి తొక్కలన్నీ పోగా విత్తనాలు. ఈ నలుగురు సరిపోతాయండి వారానికి. ఎన్ని వారాలు ఫ్రెండ్స్? వారానికి 100 గ్రాములు కుంకుడుకాయలు పడతాయండి. విత్తనాలు ఏమన్నా ఉంటే ఇట్లా కొట్టి ఎల్లో కలర్ ఉంటుంది ఫ్రెండ్స్, అది తీసేయాలి. తీసి మనం కుంకుడుకాయలు నలుపుకొని దానివల్ల చుండ్రు కూడా పోయిద్దండి. ఇది బండ కనుక జారిపోతుందండి. నెలకి నలుగురికి ఫ్రెండ్స్ 2 కేజీల దాకా పడతాయండి కుంకుడుకాయలు. ఎక్కువ కొడితే పైకి ఎగిరిపోతున్నాయండి, తక్కువ కొడితేనేమో అసలు చితకట్లేదు.
మనం పిప్పంతా పిండిలో కుంకుడుకాయలు వేసుకుందామండి. కుంకుడుకాయలలో అయిపోయిన విత్తనాలు అన్నీ తీసుకొని ఆ పిప్పంతా నీళ్ళలో నానబెడితేనండి బాగా వస్తుంది నురుగులాగా. వేసి ఫ్రెండ్స్ అది పొట్లం కట్టేసి మనం స్నానం ఎప్పుడు చేయాలనుకునేటప్పుడు ఒక అరగంట ముందు వేడి నీళ్ళల్లో కాసుకొని ఈ కుంకుడుకాయలను నానబెట్టుకోవాలండి. అప్పటి వరకు మనం పొట్లం కట్టేసి కవర్లోనే పెట్టేద్దాం, ఈ కవర్లోనే ఉంచేద్దాం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక కుంకుడుకాయ గురించి నాకు తెలిసిన విషయాలు చెప్పానండి. అలాగే కుంకుడుకాయలో మందారాకు, మందార పువ్వులు, ఇంకా అదేంటి అలివేరా అంటారు కదండి, అది దాని పేరు నాకు రావట్లేదండి. అలివేరా అది వేసుకుంటే జుట్టు స్మూత్గా వస్తుందండి. ఇవి మనం ఇంట్లో న్యాచురల్గా ఉన్నయే మనం ఉపయోగించాలండి, బయట ఏం తెచ్చుకోకూడదు క్రీములు అలాంటివి. అలా చేస్తే మన జుట్టు ఎక్కువ రోజులు ఎటువంటి ఏంటి చిట్లు పోవటం అలా ఉండదండి, ఆరోగ్యకరంగా ఉంటుంది. మనం తీసుకునే ఫుడ్ కూడా అండి మజ్జిగ, రాగి జావ, అలాగే ఉల్లిపాయ వేసుకొని మజ్జిగ పెరుగన్నంలో ఉల్లిపాయ తింటే మంచిదండి, వేడి చేయదు. మన జుట్టే కాదు మన శరీరం కూడా కూల్గా ఉంటుందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.